సికింద్రాబాద్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. కుమార్తెను ప్రేమిస్తున్నాడని యువతి తల్లి, బాబాయ్ యువకుడి తల్లిదండ్రులపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. ప్రదీప్ అనే వ్యక్తి తన కుమార్తె ప్రేమిస్తున్నాడని యువతి కుటుంబ సభ్యులు అతనిపై కోపం పెంచుకున్నారు. యువకుడిపై దాడి చేసేందుకు యువతి బాబాయ్ నందకుమార్, తల్లి లక్ష్మి మరికొందరు ప్రదీప్ ఇంటికి వచ్చారు. ఆ సమయంలో యువకుడు ఇంట్లో లేకపోవడంతో కుటుంబ సభ్యులపై పెట్రోల్ పోసి నిప్పు అంటించారు. ఆ ఘటనలో యువకుని తల్లిదండ్రులతో పాటు మరో ఐదేళ్ల చిన్నారి తీవ్రంగా గాయపడింది. స్థానికులు క్షతగాత్రులను గాంధీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. యువకుడు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. కాగా యువకుని తండ్రి పరిస్థితి విషమంగా ఉంది.
ఇద్దరు తీసుకుపోయారు, ఆడ గుడికాడ ఆపిర్రు, కొడదామని చూసిర్రు. నేను ఆడికి వెళ్ళిపోయినా. నేను దొరకకపోయేసరికి, ఇంటికాడ నేను లేకపోయేసరికి మా డాడీ మీద ఇట్లా చేసిర్రు. మొత్తం మమ్మీ మీద కూడా చేసిర్రు, మొత్తం కాల్చేసిర్రు, పెట్రోల్ పోసి కాల్చిండ్రు. అలా అలా కూతుర్ని లవ్, అలా అన్న కూతుర్ని లవ్ చేసినందుకు ఇదంతా అయింది. ఆల్రెడీ ముందు కొట్లాట అయ్యింది, కానీ ఆమెతో మాట్లాడతలే. ఇప్పుడు మళ్ళీ కొట్లాట పెట్టుకుర్రు. ఆయననే వచ్చింది సీదా కొట్లాట పెట్టుకుని పోసేసిండు పెట్రోల్. ఏం అర్థమవుతలేదు.
అక్కడ నందు లక్ష్మి అనేట ఆమె ఇద్దరు కారు ఆడ పెట్టేసి వచ్చి ఆయన మీద పెట్రోల్ పోసి ఇలా లోపల రాగానే అరే పెట్రోల్ వాసన వస్తుంది అనేసి అని లోపల పోయి డోర్ పెట్టుకున్నాడు. డోర్ పెట్టుకోగానే పుల్లకి వేసేసిండు. ఆకాశ్ మొత్తం కలిపిండు, ఫిఫ్టీ పర్సెంట్ కలిపిండు. ఓ చిన్నపిల్ల కూడా ఇక్కడ పక్కన ఉండే, ఆ చిన్నపిల్ల నా ఐదేళ్ళు ఉంటది. ఆ పిల్ల కూడా ఆ కాళ్ళు మొత్తం ఈ నుంచి ఆడదాకా పెట్రోల్ పోసిండు కదా, అవి మొత్తం పెట్రోల్ ఆవిరి ఇదైపోయి మొత్తం ఆ పిల్ల చిన్నపిల్ల కాళ్ళు కూడా కలిపింది.